ఇది వచ్చేసి కాకిడేగ అండి. ఇది దీని వివరాలకు వెళ్దాం. ఎత్తు వచ్చేసి ఇరవై నాలుగు ఉంటుంది, బరువు మూడు కేజీలు అవుతుంది, వయసు వచ్చేసి పద్నాలుగు నెలలు ఉంటుంది. ధర విషయానికి అయితే ఏం చెప్ ఏం చెప్తాను చిన్న మూడు వేలు అయితే చెప్తున్నారు. స్క్రీన్ మీద నెంబర్ అయితే ఇస్తాను, కాంటాక్ట్ అవ్వండి, నచ్చిన వాళ్ళు తీసుకోండి. నెంబర్ చెప్పరా? Number number nine eight four eight one five double six nine eight. So ఈ నెంబర్ అయితే కాంటాక్ట్ అవ్వండి, నచ్చిన వాళ్ళు తీసుకోండి. చిన్న పిల్లోడే, బార్గెన్ అయితే చేయొద్దు, కొద్దిగా అటో ఇటు అయితే తీసుకోండి. ఇది వచ్చేసి మా ఏరియాలో కల్లికల పడుకోడు అంటారు, కొన్ని ఏరియాలో వచ్చేసి నల్లబొట్ల సేతు అంటారు. అండ్ పసిమికల నల్లబొట్ల సేతు అండి ఇది. దీని వివరాలకు వెళ్దాం. ఎత్తు వచ్చేసి ఇరవై మూడు ఉంటుంది, బరువు వచ్చేసి మూడు కేజీల రెండు వందల గ్రాములు అయితే ఉంది. ఇక వయసు వచ్చేసి పద్నాలుగు నుంచి పదిహేను నెలలు అయితే ఉంటుందండి. పద్నాలుగు నెలలు భయం సుమారుగా ఉంది, సంవత్సరంన్నర పైనే ఉంటుందండి ఇది. సో ఇక ధర విషయానికి అయితే ఎంత చెప్తున్నావు ఇది? రెండు వేల ఐదు వందల రెండు వేల ఐదు వందలు అయితే చెప్తున్నారు. సో ఇదైతే ఫిక్స్ ప్రైజ్ అండి, మీరైతే బార్గెనింగ్ ఏం చేయొద్దు. సో స్క్రీన్ మీద అయితే నెంబర్ అయితే ఇస్తాను. అన్న దగ్గర ఇంకా కోళ్ళు అయితే ఉన్నాయి. విజయవాడ, హైదరాబాద్ మాత్రమే ట్రాన్స్పోర్ట్ అవైలబుల్ ఉంది మీకు. నెంబర్ అయితే ఒకసారి కాంటాక్ట్ తీసుకోండి, నచ్చిన వాళ్ళు తీసుకోండి. నెంబర్ చెప్పనా? Eight one zero six four one four three seven four seven four seven త్రీనా seven four. ఇక్కడ కనపడుతున్నటువంటి ఇది వచ్చేసి కోడి కాకి డేగండి ఇది. దీని వివరాలకు వెళ్దాం. ఎత్తు వచ్చేసి ఇరవై ఐదు ఉంటుంది, బరువు వచ్చేసి మూడున్నర ఉంటుంది, వయసు వచ్చేసి సంవత్సరం అయితే ఉంటుందండి. ఇక ధర విషయానికి అయితే ఎంత చెప్తాను, ఈ రెండు వేల ఎనిమిది వందలు అయితే చెప్తున్నారు. సో ఇదైతే ఫిక్స్ ప్రైస్ ఇది, అండ్ ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయండి మీకు. నేనైతే స్క్రీన్ మీద నెంబర్ అయితే ఇస్తాను, ఒకసారి మీరు కాంటాక్ట్ అవ్వండి, నచ్చిన వాళ్ళు తీసుకోండి. ఇక్కడ కనబడుతున్నటువంటి కోడిడేగ అమ్మకానికి కలదు. అండ్ దీని వివరాలకు వెళ్దాం. ఇది బరువు వచ్చేసి మూడు కేజీలు ఉందండి, వయసు వచ్చేసి సంవత్సరం ఉంటుంది, ఎత్తు వచ్చేసి ఇరవై మూడు ఉంటుంది. ఇక ధర విషయానికి అయితే రెండు వేల ఐదు వందలు అయితే చెప్తున్నానండి. ఇది ఫిక్స్ ప్రైస్ ఏం కాదు, బార్గెనింగ్ చేసుకోవచ్చు. స్క్రీన్ మీద నెంబర్ అయితే ఇస్తాను, ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. ఇక్కడ కనబడుతున్నటువంటి పచ్చకాకి డేగండి ఇది. ఇది అమ్మకానికి కలదు. సో దీని వివరాలకు వెళ్దాం. ఎత్తు వచ్చేసి ఇరవై రెండు ఉంటుంది, బరువు వచ్చేసి మూడు కేజీలు ఉందండి. వయసు వచ్చేసి సంవత్సరం పైనే ఉంటుంది. ఇక ధర విషయానికి అయితే ఏం చెప్తాను వచ్చిన మూడు వేలు. మూడు వేలు అయితే చెప్తున్నారు. సో ఫైట్ కూడా బాగానే ఉంది దీనికి. ఎవరైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ అయితే ఇస్తాను, ఒకసారి మీరు కాంటాక్ట్ అవ్వండి. ఇది వచ్చేసి కాకినేమలి ఇది. అండ్ దీని వివరాలకి వెళ్దాం. ఎత్తు వచ్చేసి ఇరవై రెండు నుంచి ఇరవై మూడు మధ్యలో ఉంటుంది. బరువు వచ్చేసి రెండున్నర నుంచి మూడు వేల మధ్యలో ఉంటుంది. ఇక వయసు వచ్చేసి సంవత్సరం అండి ఇది. అండ్ ధర విషయం అయితే ఎంత ఎంత చెప్తున్నా ధర వచ్చిన
రెండు వేల ఐదు వందలు చెప్తున్నా.
రెండు వేల ఐదు వందలు అయితే చెప్తున్నారు. ఇదైతే ఫిక్స్ ప్రైస్ ఏం కాదు, మీరు బార్గెనింగ్ చేసుకోవచ్చు. అండ్ ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబుల్ ఉంది. అది ఓన్లీ హైదరాబాద్, విజయవాడ మాత్రమేనండి. అండ్ దూరభారం అయితే ఫోన్ చేయొద్దు. స్క్రీన్ మీద నెంబర్ అయితే ఇస్తాను, ఒకసారి మీరు కాంటాక్ట్ అవ్వండి. నచ్చితే తీసుకోండి. నెంబర్ చెప్పబి.
డెబ్బై ముప్పై రెండు నలభై ఐదు పదిహేడు యాభై ఎనిమిది.
డెబ్బై ముప్పై రెండు నలభై ఐదు పదిహేడు యాభై ఎనిమిది. సో ఈ నెంబర్ అయితే ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. నచ్చిన వాళ్ళు తీసుకోండి.